హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్ల పైన వ్యాలిడేషన్ చట్టం పిడుగండి. కనీస పెన్షన్ అనేది 9,000 అప్డేట్ రావడం జరిగింది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే వ్యాలిడేషన్ చట్టాన్ని రద్దు చేసి తమ హక్కుల కోసం పెన్షనర్లు పోరాటం చేయాలని All India All Pensioners Retired Persons Association రాష్ట్ర అధ్యక్షులు ఎల్ అరుణ కీలక ప్రకటన చేశారు. పెన్షనర్లకు అన్యాయం చేసే ఈ యొక్క వ్యాలిడేషన్ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. వ్యాలిడేషన్ చట్టంపై అభ్యంతరాలు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2026 జనవరి 1 నుంచి కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్దారులకు బెనిఫిట్స్ ఇవ్వకుండా కొత్తగా రిటైర్ అయిన వారికి మాత్రమే బెనిఫిట్స్ ఇస్తామని ఈ వ్యాలిడేషన్ చట్టాన్ని తీసుకొచ్చారని తెలిపారు. దీని ద్వారా 2026 జనవరి తర్వాత పాత పెన్షన్దారులకు తీవ్రమైన అన్యాయం జరిగే అవకాశం ఉంది కాబట్టి వెంటనే ఈ చట్టాన్ని అయితే రద్దు చేయాలని అరుణ గారు అయితే డిమాండ్ చేశారు. ఇక పెన్షనర్ల యొక్క ప్రధాన డిమాండ్స్: కనీస పెన్షన్ పెంపు, ఈపీఎస్ పెన్షన్దారులకు కనీస పెన్షన్ 9,000 ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అయితే డిమాండ్ చేశారు. అలాగే పెన్షన్ బకాయిల చెల్లింపు, పెన్షన్ బకాయిలను కూడా వెంటనే చెల్లించాలని కోరారు. ఇక మూడోది పెన్షన్ యాక్ట్ మేరకు పెన్షన్ యాక్ట్ మే 2025 రద్దు. పెన్షన్ యాక్ట్ను వెంటనే కేంద్రం రద్దు చేయాలని కూడా డిమాండ్ చేశారు. హెల్త్ కార్డులు, ఈపీఎస్ పెన్షన్దారులకు హెల్త్ కార్డులు ఇవ్వాలని అయితే కోరారు. గ్రాట్యుటీ పెంపు, గ్రాట్యుటీని కూడా కేంద్రం చెల్లిస్తున్న మాదిరిగా 20 లక్షలు చెల్లించాలని సూచించారు. సిపిఎస్ మినహాయింపులు, కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ సివిపి అండి మినహాయింపులు 12 సంవత్సరాలకే తగ్గించాలని అయితే కోరారు. ఇక నోషనల్ ఇంక్రిమెంట్స్ 398 వేతనంతో పనిచేసిన టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చి పెన్షన్ బెనిఫిట్లు ఇవ్వాలని అయితే కోరారు. ఇక ఎనిమిదవది పెండింగ్ బిల్లులు మరియు డిఏ. పెండింగ్ బిల్లులను చెల్లించాలని మరియు పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏలను కూడా వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. భవిష్యత్ కార్యాచరణ మరియు పిలుపు. పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో బలమైన ఉద్యమాలు చేపట్టనున్నట్లుగా తెలిపారు. పెన్షనర్లు ఐక్యంగా ఉండి సంఘం అభివృద్ధికి కృషి చేయాలని అయితే ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా అధ్యక్షురాలు నూకల జగదీష్, జగదీష్ చంద్ర, అలాగే రాష్ట్ర కమిటీ సభ్యులు వాడకపల్లి రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి పందిరి శ్యామ్ సుందర్ తదితరులు అయితే పాల్గొన్నారు. మీ అభిప్రాయాన్ని పంచుకోండి. ఇది పెన్షనర్లకు సంబంధించి వ్యాలిడేషన్ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలనేది చేసిన డిమాండ్ ఫ్రెండ్స్. మరి ఈ చట్టం పాత పెన్షన్దారులందరికీ కూడా చాలా నష్టం కలిగించే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఈపీఎస్ పెన్షన్దారులకు కూడా కనీస పెన్షన్ 9,000 ఇవ్వాలని, బకాయిలను కూడా వెంటనే చెల్లించాలని అయితే ఇక్కడ డిమాండ్ చేశారు. గ్రాట్యుటీని 20 లక్షలకు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. ఇక మీ పెన్షనర్ల జేఏసీకి సంబంధించి కూడా సూచనలు, సలహాలు మన ఛానల్ ద్వారా అయితే ఇవ్వండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలు విలువైనవి కాబట్టి తప్పకుండా ఈ అంశం పైన పెన్షనర్స్ అయితే స్పందించండి. తోటి పెన్షనర్ మిత్రులు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.